లో మన కేంద్ర ప్రభుత్వము ఏడిప్ కార్యక్రమము పథకం ఏదైతే ఉందో అది మన రాష్ట్రంలో ఎక్కడ లేదు. మన జిల్లాకు అది వర్తించి వీళ్ళు కేంద్రంలో ఉన్న కేంద్ర మంత్రి గాని ఆ పథకాన్ని ఇక్కడ అమలు చేయాలి. ఎందుకంటే హ్యాండిక్యాప్డ్ వాళ్ళు మన నంద్యాల జిల్లాలో చాలా మంది ఉన్నారు. వాళ్లకు లోకేష్ అన్న పాదయాత్ర టైం నుండి ఎన్నికలకు ముందు కూడా అందరూ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు వచ్చి మాకు తోపుడు బండ్లు కావాలా, మోటరైజ్డ్ ట్రైసైకిల్స్ కావాలా అని అన్నారు. అప్పుడు అన్నప్పుడు ఆయన ఒక మాట ఇచ్చారు. ఏమని, నేను ఖచ్చితంగా అధికారంలోకి వచ్చినాక ఫస్ట్ మీకు చేసేది మీకు కావాల్సిన పరికరాలు నేను ఇస్తాను అని చెప్పారు. ఆయన ఇచ్చిన మాట తప్పకూడదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు ఈ పథకాన్ని మొత్తం ఆత్మకూరు ఒక్కటే కాదు 7 నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇది అందులో భాగంగా ప్రతి నియోజకవర్గంలో అసెస్మెంట్ క్యాంప్స్ జరుగుతాయి. ముందు అసెస్ చేసి వాళ్ళకి ఏం అవసరం ఉందో ఒక్కొక్కరికి 4-5 అవసరం, చెవిటి మెషిన్లు ఏవైతే ఉన్నాయో అవి కానీ, మోటరైజ్డ్ ట్రైసైకిల్స్ కానీ, లేకపోతే ఆర్టిఫిషియల్ లిమ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈరోజు అసెస్ చేసి ఒక రోజు పెట్టి ఫ్రీగా పంపిణీ చేస్తామన్నమాట. ఇది ఎంతో చక్కటి కార్యక్రమము. అలింకో సంస్థ వాళ్ళు దీనికి స్పాన్సర్ చేశారు. అందులో భాగంగా ఈరోజు ఆత్మకూరు టౌన్కి రావడము, ఎమ్మెల్యే గారికి ఒక 3 రోజుల నుంచి చెప్తున్నాము. తను కూడా ఎమ్మెల్యే గారు కూడా వస్తానని చెప్పారు. కాబట్టి ఇద్దరం చేయాలి అనుకున్నాము. కానీ మధ్యలో ఏవో డిస్టర్బెన్సెస్ వచ్చాయి, జరగకూడని డిస్టర్బెన్సెస్. ఈరోజు మాకేమి క్యాంపెయినింగ్ అంటూ ఏమీ లేదు. యాక్చువల్గా క్యాంపెయినింగ్ కూడా లేదు. ఓన్లీ ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో దానికని వచ్చాం. ప్రతి అసెంబ్లీలో జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చాలా చక్కగా మా మండలాల్లో ప్రతి ఒక్కరు వచ్చారు. వందలలో హ్యాండిక్యాప్స్ వచ్చారు. కాబట్టి వాళ్లకు మేలు చేసేలాగా ఖచ్చితంగా వాళ్లకు న్యాయం చేయాలి, వాళ్ళకు ఉచితంగా వాళ్ళకు అవసరమైనవి ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం ఇంకా జరుగుతుంది. అసెస్మెంట్ క్యాంప్ ఇంకా జరుగుతుంది.
ఈరోజు ఇష్యూ జరగడం
అంటే ప్రోగ్రాంలో మీరు లేరు కదా మేడం, మీరు దాని ప్రోగ్రాంలో మీరు లేరు ఈరోజు.
ఆ? ప్రోగ్రాము లేటుగా జరిగింది. ప్రోగ్రాము 11 గంటలకు స్టార్ట్. యాక్చువల్గా వెళ్ళాలా, ప్రోగ్రామ్కి వెళ్ళాలనే రెడీ అవుతూ ఉన్నాము. కానీ మధ్యలో ఏవో డిస్టర్బెన్సెస్ వల్ల కొంచెం నేను వెళ్ళలేకపోయాను. కానీ ప్రోగ్రామ్ ఎక్కడ ఆగలేదు. మన హ్యాండిక్యాప్స్ ఎవరైతే వచ్చారో, దివ్యాంగులు ఎవరైతే వచ్చారో వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కార్యక్రమం అయితే అసెస్మెంట్ క్యాంప్ అయితే జరుగుతుంది.
ఏ కారణాల వల్ల ఈ ఇష్యూ జరిగింది?
కారణాలు ఏమీ లేదు, కొంచెం అనవసరంగా ఏదో మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు తప్ప ఇంకేం లేదు. అంతకు మించి వేరే రకంగా అయితే కొన్ని మీడియా ఛానల్స్లో ఏదో నేను క్యాంపెయినింగ్ చేస్తుంటే అడ్డుకున్నారు. క్యాంపెయినింగ్ ఎక్కడ చేసినాం నాయన? క్యాంపెయినింగ్ ఇంకా మొదలు కూడా పెట్టలేదు. అసలు ఈరోజు క్యాంపెయినింగ్ ప్రోగ్రామే లేదు. ఉన్న ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసినాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారికి వేరే ప్రోగ్రామ్ ఉందంటే నేను క్యాన్సిల్ చేసేసుకున్నాం. ప్రోగ్రామ్ కూడా లేదు వద్దు అని చెప్పి. ఈ మెయిన్ పర్పస్ ఈ సెంట్రల్ స్కీమ్ ఏదైతే ఉందో అది ముందుకు తీసుకెళ్లాలనేది మెయిన్ ఈరోజు, అంతే. అంతకు
అంటే ఏరాసు గారు వచ్చారు కదా మేడం ఆత్మకూరు, ఎస్పెషల్లీ ఈ ప్రోగ్రామ్కే వచ్చారా ఏమన్నా ఆయన ఇంటర్నల్గా ఏదైనా ప్రోగ్రామ్?
లేదండి. ఆయనకు ఇల్లు ఇక్కడ ఉంది కాబట్టి బ్రేక్‌ఫాస్ట్‌కి పిలిచారు అంతే నన్ను. బ్రేక్‌ఫాస్ట్‌కి పిలిస్తే ఒక కేంద్ర ఆయన మంత్రి, ఎక్స్ మినిస్టర్‌గా మన పార్టీ వైస్ ప్రెసిడెంట్ కాబట్టి ఆయనకు నేను మర్యాదిచ్చి ఆయన పిలుపు మేరకు నేను బ్రేక్‌ఫాస్ట్ టిఫిన్‌కి వెళ్ళడం జరిగింది. అందరూ గూడా దాదాపు 50 మందొచ్చారు మాతో. అందరికీ టిఫిన్ పెట్టారు. టిఫిన్ వరకే అంతే తప్ప ఇంక వేరే ప్రోగ్రామ్ అయితే ఏం లేదు.
Okay madam, thank you.